కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కొందరు తమ పేగు బంధాన్ని మర్చి వారి బాగోగులను విస్మరిస్తున్నారు. ఆధునిక సమాజంలో ఆప్తులతో పాటు కన్నవారిని రోడ్డున వదిలేస్తున్నారు. అలాంటి సందర్భాల్లో ఎటు వెళ్లాలో తెలియక అయోమయానికి గురవుతున్నారు. అలాంటి వారికి చోటు కల్పిస్తూ మానవత్వాన్ని చాటుకుంటుంది ఘట్కేసర్ దగ్గర ఉన్న అమ్మా నాన్న అనాథ సేవా ట్రస్ట్. అమ్మా నాన్న అనాథ సేవా ట్రస్ట్ రెండో వార్షికోత్సవ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని ఆ సంస్థ చైర్మన్ గగనం సాయినారాయణ చేస్తున్న సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఐ బాలస్వామి, ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు పత్తి కుమార్, లహరి ఫౌండేషన్ చైర్మన్ రాధా ఎస్ ముత్యాలు, వ్యవస్థాపక అధ్యక్షులు గగనం వెంకటస్వామి, కాంగ్రెస్ పార్టీ ఘట్కేసర్ ఎస్సీసెల్ అధ్యక్షులు మహేష్ ఎడవల్లి భాస్కర్, తూర్పాటి హనుమంతు, గగనం ముత్యమయ్య, గగనం ముత్యమయ్య, గగనం దుర్గయ్య గారు, తూర్పాటి మల్లేష్, ఎం కృష్ణ, శ్రీనివాస్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మీరిద్దరు గ్రేట్ అసలు.
మంచి ఉన్నతంగా ఎదగాలి, మంచి సేవ చేస్తున్న క్రమంలో. రండి. నువ్వు ఈ ప్లేస్ లేకపోతే నీకు వేరే లేదు అసలు.
సాయి.
దాకా దాకా దాకా
రండి అమ్మా, రండి.
దాకా.
2 years completed sir.
మూడో సంవత్సరంలో అడుగు పెడుతుంది.
ఓకే అమ్మా, వెరీ గుడ్. ఈ
సాయి సార్ వాళ్ళకి పెట్టు. సార్.
వాళ్ళకి ఇవ్వండి.
SI sir. Sai.
పర్లేదు.
మీ లొకేషన్
శివ.
లేదు, బయట.
అన్న పత్తి.
దానా దానా.
మీరు దీవించండి మంచిగా మీ కొడుకుని.
మంచిగా చేయాలని అనిపిస్తున్నాను.
మీరు దీవించండి ఫస్ట్.
ముత్యాలు ముత్యాలు.
జనరల్గా ఏంటంటే ఏదైనా ఉంటే ఏమైనా కిరాయి వస్తుందా అట్లా ఎక్కువ ఆలోచిస్తారు. గ్రేట్.
రేటింగ్ ఆయన.
అదే అంటున్నా, చిన్నదాన్ని కూడా ఎంత వస్తుందని ఆలోచించే ఈ టైంలో.
కమర్షియల్
ఆయన మంచి మనసుకు ఉదాహరణ సార్, చాలా మంచి మనిషి ముత్యాలన్న. సంచార చేస్తున్నాడు.
సాయికి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తుంది బ్యాక్లో.
అది కేవలం ఆయన సంచార చేస్తున్నాడని ప్రేమతోటి చేస్తుంది
చేస్తున్నా, బిజీ వస్తుంది.
బాబా మల్లేష్ బాబా.
సార్.